హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో కాకరకాయ ఉల్లిపాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. కాకరకాయ చేదుగా ఉంటుందని చాలామంది అసలు తినరు కదా. ఒకసారి ఈ విధంగా కాకరకాయ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేదన్నమాట అస్సలు ఉండదండి. వేడివేడిగా అన్నం వండుకొని కాకరకాయ కారం వేసుకొని నెయ్యి కూడా అవసరం లేదండి, కలుపుకొని తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ 3 కాకరకాయలని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తీసుకున్నాను వీటిని ముందుగానే. ఇప్పుడు ఈ కాకరకాయలకి పైన ఉన్నటువంటి గరుకుపాటు ఉంటుంది కదా, ఈ గరుకుపాటుని నైఫ్ తోటి కొంచెం ఇలాగ గీరినట్టుగా తీసేస్తున్నాను. ఈ విధంగా కాకరకాయలు మూడింటికి పైనటువంటి గరుకుపాటుని లైట్గా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయల్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నటి రౌండ్ చక్రాలాగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కాకరకాయలని రౌండ్ చక్రాలాగా కట్ చేసుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోనికి వేసుకొని ఇందులో ఒక స్పూన్ సాల్ట్ని అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఒకసారి ఇవన్నీ కాకరకాయ ముక్కల్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూతని ఉంచి ఒక అరగంట గంట పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పుని వేసుకొని వీటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. అలాగే 1 స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ దోరగా ఇలా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి పొట్టు వలవనటువంటి 10 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి ఇలా కలిసే విధంగా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. కొంతసేపటికి పూర్తిగా చల్లారినటువంటి ఉల్లిపాయ పప్పుల మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోండి. ఇలాగ మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. ఈ కారం మీ స్పైసీకి తగినట్లుగా వేసుకోవచ్చండి. నేను 2 స్పూన్ల వరకు వేస్తున్నాను, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ వేసి తీసుకొని రండి. ఇందులో వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మెత్తగా ఇలాగ గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అరగంట తర్వాత కాకరకాయ ముక్కలను చూద్దాం. చూడండి, ఇవి కొంచెం సాఫ్ట్గా కూడా అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి వీటిని ఇలా పిసికినట్లుగా చేసి కొన్ని కొన్ని కాకరకాయ ముక్కల్ని తీసుకుని ఇలా గట్టిగా పిండామంటే చూడండి వాటర్ అనేది వచ్చేస్తుంది, చేదంతా పోతుందనమాట. ఇదే విధంగా కాకరకాయ ముక్కలన్నింటిని కూడా ఇలా చేదంతా పిండేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. నేను ఉల్లిపాయను వేయించిన ప్యాన్నే పెట్టుకున్నానండి. మీరు ఫ్రెష్గా ప్యాన్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోనికి మనము చేదు పిండి తీసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ కాకరకాయ ముక్కలన్నీ బాగా మనకి దోరగా వేగేంత వరకు వేయించుకోండి. ఇవి బాగా దోరగా వేగాలండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ అనేది రావాలన్నమాట. ఈ విధంగా వచ్చేంత వరకు కాకరకాయలని బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి కరివేపాకు కూడా కొంచెం లైట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ ప్రాసెస్లో మనకి కాకరకాయలు వేయించటంలోనే టైం పడుతుందండి. ఇలా వేయించుకున్నామంటే కాకరకాయలు బాగా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా క్రిస్పీగా కాకరకాయలు వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పచ్చితనం అంతా పోయే విధంగా ఇలా కాకరకాయలోకి కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలాగా ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ చూడండి, ఆయిల్ అంతా కూడా ఈ కారం అబ్జర్వ్ చేసుకుంటుంది బాగా. ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఈ కాకరకాయ కారం కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుందండి. మాడినట్టుగా ఉంటుంది కానీ ఇదేం మాడదండి. చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ విధంగా వేయించుకుంటే. అంతేనండి, ఈ కాకరకాయ కారం రెడీ. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ వేసుకొని దీన్ని మనం సర్వ్ అవుట్ చేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా కాకరకాయ కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కాకరకాయ అస్సలు తినని వాళ్ళైతే ఒకసారి ఈ కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా చాలా ఇష్టపడతారు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఓకే అండి, ఈ కాకరకాయ కారం రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.